పరిశుద్ధ గ్రంథంలో దేవుని వాక్యమును ధ్యానించుకుందాం. కొరింథీయులకు రాసినటువంటి మొదటి పత్రిక 13వ అధ్యాయము 13వ వచనము. కాగా విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ ఈ మూడును నిలుచును, వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. ఆమేన్. విశ్వాసము కానీ, నిరీక్షణ కానీ, ప్రేమ కానీ ఈ మూడిటిలో శ్రేష్టమైనది దేవుని ప్రేమ. అంటే ఈ ప్రేమ ఎప్పుడైతే మన జీవితంలో ఉంటుందో అప్పుడు మనము దేవుని వలన బహుగా దీవించబడిన వారముగా ఉంటాం. దేవుని వలన బహు ఉన్నతముగా మనం ఆశీర్వదింపబడతామండి. ప్రేమ అనేది ఎలాంటిది అంటే, మన జీవితంలో ప్రేమ లేకపోతే ఏ కుటుంబము కూడా నిలవదండి. గనుక మనము ప్రేమ కలిగిన వారమై ఉండాలి. ఏ ప్రేమ తెలిసినా లోకపు ప్రేమ కాదండి, దైవ ప్రేమ. దేవుని ప్రేమ ఏమి చేస్తుందంటే మన జీవితంలో ఉన్నటువంటి అపరాధములు క్షమిస్తుంది. ఒక సహోదరి యేసు ప్రభు చెంతకు వచ్చి ఆయన పాదముల మీద అత్తరు పోసి తన వెంట్రుకలతో తన పాదమును తుడుస్తుందంట. ఆ స్త్రీ పాపాత్మురాలు, ఆమె పాపమందు పట్టబడిన స్త్రీ. అందరూ అంటున్నారు ఈమె పాపాత్మురాలు కదా, ఈ స్త్రీని కూడా ఈయన దగ్గరకు రానిచ్చాడే అని అందరూ చెప్పుకుంటూ ఉంటే యేసయ్య వాళ్ళ మనసు ఎరిగి వాళ్ళతో అంటాడు, ఈ స్త్రీ నన్ను విస్తారంగా ప్రేమించింది కనుక ఆమె యొక్క విస్తార పాపములు అనేవి క్షమించబడ్డాయని చెప్పాడు. ప్రియులారా, మనము దేవుని ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమ ఏం చేస్తుందంటే, మనము ఏదైనా తప్పు చేస్తే దేవుని ప్రేమ మనల్ని క్షమిస్తుందండి. నీవు ఏమైనా తప్పు చేస్తే దేవుని ప్రేమ కలిగినటువంటి నీవు నీ తోటి వారు కావచ్చు, నీ సహోదరులు కావచ్చు, నీ సహోదరులు కావచ్చు, మనము వారికి అపరాధములు క్షమించాలి. అపరాధం క్షమించి వారి మీద మనం ప్రేమ చూపించినప్పుడు ఆ ప్రేమ మాత్రమే ఇతరుల పాపాలు క్షమిస్తుందండి. ఆ ప్రేమ అనేది కల్వరి సిలువలో యేసయ్య మన మీద చూపిన ప్రేమ. ఆయన పాప క్షమాపణ వలన, ఆయన రక్తము చిందించడం ద్వారా మనకు పాప క్షమాపణ కలిగింది. అంటే మన గొప్పోళ్ళమని కాదండి, ఆ దేవుని యొక్క దయ వలన, ఆ దేవుని యొక్క ప్రేమ వలన మన పాపాలు క్షమించబడ్డాయి. విస్తారంగా ప్రేమించింది కనుక ఆమె విస్తార పాపములు క్షమించబడ్డాయి. నీవు కూడా యేసయ్యని విస్తారంగా ప్రేమించు. నీ భార్య కంటే, నీ భర్త కంటే, నీ పిల్లల కంటే, నీ ఆస్తి కంటే, నీ బంగారము కంటే, నీ ధనము కంటే ఎక్కువగా యేసును ప్రేమించు. నిశ్చయముగా దేవుని ప్రేమ వలన నీ జీవితాన్ని నా ప్రభు ఆశీర్వదించునుగాక.
ఆ ప్రేమ ఏమి చేస్తుంటే మన దోషాలు క్షమిస్తుంది. ఆ ప్రేమ మన జీవితంలో దేవునితో మనకున్నటువంటి ఆ సన్నిహిత సంబంధాన్ని దృఢపరుస్తుంది. అటువంటి ప్రేమ నీవు కలిగిన వాడవై, కలిగిన వ్యక్తివై నడిపించబడు. ఇప్పటికే నీవు దేవుని ప్రేమ కలిగిన వ్యక్తిగా నడిపించబడుతున్నావు. ఆ ప్రేమలో నీవు పరిపూర్ణత చెందుదువుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, జీవాధిపతి, స్తోత్రం చెల్లిస్తున్నాము నాయన. మా జీవితంలో ఇతరుల తప్పులను క్షమించేంతటి ప్రేమ మేము కలిగిన వారమై, ఆ ప్రేమ మీరిచ్చినదని, ఆ కల్వరి ప్రేమతో మేము నింపబడిన వారమై నా తండ్రి మిమ్మల్ని విస్తారంగా ప్రేమించేటువంటి భాగ్యాన్ని దయచేయండి. శ్రేష్టమైనది ప్రేమని, ఆ ప్రేమను మా హృదయములో మేము పదిలపరుచుకొని మిమ్మల్ని ప్రేమిస్తూ అనేకులు ప్రేమించేటువంటి భాగ్యాన్ని కలుగు చేసి మహిమ పొందుకోమని యేసు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్.